Hi friends, welcome to Thankyousirichannel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈ vlog నిన్న మధ్యాహ్నం నుంచి ఈరోజు మార్నింగ్ వరకు జరిగిన వీడియోస్ అన్నీ అన్ని క్లిప్స్ కలిపి అయితే ఎడిట్ చేశాను. నిన్న మధ్యాహ్నం అయితే భోజనం చేసేసిన తర్వాత కాసేపు అయితే పడుకున్నాం అనమాట. అంటే మార్నింగ్ నుంచి ఎక్కువ వర్క్ చేయడం వల్ల కాస్త బ్యాక్ పెయిన్ వచ్చిందనమాట. ఇంకా అందుకనే మా ఆఫ్టర్నూన్ అయితే రెస్ట్ తీసుకున్నాము. లేచిన తర్వాత అయితే సగ్గుబియ్యం జావ అయితే కాసాను. అది బాగా బాడీని హీట్ తగ్గిస్తుంది కదా, అందుకని చెప్పేసి అదైతే కాసి నేను ఈయన అక్కి అయితే తాగాము. తాగిన తర్వాత అయితే ఫోర్ థర్టీ అలా అయ్యింది. అప్పుడు ఏం చేసామంటే అక్కినేని పార్క్ తీసుకెళ్దాము, అసలు తీసుకెళ్ళలేదు కదా అని చెప్పేసి మేము I think బయటకు అయితే వచ్చాము.
పార్క్ వెళ్ళే ముందు నాకు హెడేక్ వస్తుంది, టీ తాగుతానని అంటే ఇరానీ ఇరానీ టీ అని చెప్పేసి మండపేటలో ఉంటుంది అనమాట. అక్కడైతే బాగుంటుందంట, చాలాసార్లు అక్కడే తాగుతారంట. అందుకని ఇంకా అక్కడ ఆగి ఒక టీ అయితే తాగేసి ఇంకైతే మేము పార్క్కి వచ్చాము. ఇంకా అక్కి అయితే ఇంకా చూడగానే ఇంకా మొదలుపెట్టింది. అసలు ఈరోజు హాలిడే కదా, అంటే పిల్లలు అందరికీ హాలిడేస్ ప్లస్ మే డే అని చెప్పేసి చాలామందికి అయితే హాలిడేస్ ఇచ్చారు కాబట్టి ఇంక మొత్తం పెద్దవాళ్ళు ఏంటి చిన్నవాళ్ళు ఏంటి ఇంకా అందరూ ఆ పార్క్లోనే ఉన్నాం. అంటే మేము ఎలా వెళ్ళామో అలాగే మిగతా వాళ్ళు కూడా వచ్చారు. అసలు ఖాళీ లేదు. ఇంకా అక్కి అయితే ఇంకా ఏది పడితే అది అయితే ఎక్కేసింది. అసలు ఇదైతే చాలా హైట్ ఉందన్నమాట. ఎక్కలేదేమో అని భయపడుతుందేమో అనుకున్నాను, కానీ అబ్బాయి అలాంటి భయం ఏం లేదు, ఏది కనిపిస్తే అది ఎక్కేయడమే. అది ఇది చూడండి ఎలా ఎక్కుతుందో. అది చాలా డిస్టెన్స్ ఉంది కదా కాళ్ళు పెట్టడానికి, అయినా సరే ఇంకా భయపడకుండా అసలు భలే ఎక్కేసింది. పిల్లల్ని ఇలాంటి పార్కుల దగ్గర తీసుకెళ్ళినప్పుడు లేదంటే ఇలాంటివి ఎక్కించినప్పుడు మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే రీసెంట్గానే ఏమైందంటే ఈ పార్క్లోనే ఈ థింగ్స్ ఉన్నాయి కదా, ఇవి ఫస్ట్ ఇన్స్టాలేషన్ చేసినప్పుడు ఏమైందంటే పిల్లలు పార్క్కి వెళ్తూ ఉంటారు కదా, అలాగా ఒకటి జారీ బల్లన ఏదో సంథింగ్ ఒకటి ఇన్స్టాల్ చేశారంట. అదంటే ఇంకా పూర్తిగా ఇన్స్టాల్ చేయకుండానే మామూలుగా జస్ట్ అలా పెట్టారంట. అయితే చిన్నపిల్లలు వెళ్తూ ఉంటారు కదా, అలా ఒకరోజు ఒక ఈవినింగ్ ఒక అబ్బాయి వెళ్ళి అది ఇన్స్టాల్ చేసేసారేమో అనుకుని, ఇంక చిన్నపిల్లాడు అంటే తెలియదు కదా వాడికి, వెళ్ళి ఎక్కేసి కూర్చున్నాడంట. కూర్చునేసరికి అది ఏమైందంటే అమాంతం ఒకేసారి పడిపోయి వాడి కాలు మీద పడిపోయింది. అప్పుడు ఏమైందంటే ఆ బోన్ ఉంటుంది కదా కాలుకి, అంటే మోకాలు కిందకనమాట, ఆ బోన్ అయితే ఫ్రాక్చర్ అయిపోయింది. అక్కడ మళ్ళీ ఏదో చిన్న రాడ్ లాంటిది కూడా పెట్టాల్సి వచ్చిందనమాట. వాళ్ళు అసలు అలా చేయకూడదు కదా, అంటే చిన్నపిల్లలు వచ్చినప్పుడు ఇన్స్టాలేషన్ పూర్తిగా అవ్వలేని అసలు పెట్టకూడదు. మరి వాళ్ళు ఎందుకు పెట్టారో తెలీదు. కానీ పిల్లలు ఏముంది ఇంక చూసిందల్లా ఎక్కేస్తూ ఉంటారు కదా, అది వర్క్ ఇన్ ప్రోగ్రెస్లో ఉందా అది ఉందా ఇది ఉందా అని చూసుకోరు కదా. సో మనమే చాలా జాగ్రత్తగా ఉండాలి పిల్లల్ని బయటికి తీసుకెళ్ళినప్పుడు. అది తెలిసిన దగ్గర నుంచి కొంచెం బాబోయ్ ఇద్దరు పిల్లల్ని కూడా ఒక్కొక్కసారి నేను పార్క్ తీసుకెళ్తున్నాను కదా, సో జాగ్రత్తగా దగ్గర ఉండాలని చెప్పేసి అనుకున్నాను. ఇంకా పార్క్లో అయితే ఒక రౌండ్ అయితే వేసేసిన తర్వాత అసలు ఎంత ఎండగా ఉందంటే ఈవినింగ్ టైం కూడా అసలు హీట్ అనేది అసలు తగ్గట్లేదు అనమాట. ఇంకా మాకు అది బాగా దాహం వేస్తుంది. సరే ఇంక జ్యూస్ తాగుదామని చెప్పేసి ఇంకా బనానా జ్యూస్ అయితే ఆర్డర్ ఇచ్చుకున్నాం అనమాట.
బనానా కూడా మా బాడీని హీట్ తగ్గిస్తుంది కదా అని చెప్పేసి బనానా జ్యూస్ అయితే తీసుకున్నాము. అక్కి తాగుతుంది అనుకున్నాను కానీ దానికి నచ్చలేదు అదంతా జ్యూస్. అంటే పైన హార్లిక్స్ తర్వాత జీడిపప్పులు ఇవన్నీ వేసారనమాట. అదే విడిగా అయితే తింటది కానీ జీడిపప్పులు ఇలాంటి వాటిలో తినదనమాట. ఇంకా మొత్తం జ్యూస్ వద్దంది. ఇంక సరేలే అని చెప్పేసి ఇంకా మేమైతే రెండు జ్యూస్లు అయితే తీసుకుని ఈయన నేను తాగేసి అయితే ఇంక ఇంటికైతే వచ్చేసాము. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఈ వీడియో ఈరోజు మార్నింగ్ అనమాట. ఇంకా క్లీనింగ్ సెక్షన్ అంతా అయిపోయింది కదా అని చెప్పేసి వడియాలు పెడదామని అనుకున్నాను. ఇది తెల్లవారుజామున వచ్చిన ఐడియా అనమాట. అంటే ఐదు ఆ టైంకి ఎలాగ ఖాళీనే కదా, ఇంకా పనులన్నీ అయిపోయాయి కదా, వడియాలు పెడదాం కదా అని చెప్పేసి ఏం చేశానంటే మా ఆయన పొద్దున్నే లేపేసి నువ్వు కొట్టు దగ్గరికి వెళ్ళి అర్జెంటుగా నూక తీసుకురా అని చెప్పేసి పంపించాను అనమాట. కరాచీ నూక మామూలుగా బియ్యం వడియాలు కూడా పెట్టచ్చు, కానీ అవి ఏంటంటే బియ్యం తడుపుకోవాలి, ఆరేయాలి, మిల్లు పట్టించాలి, మళ్ళీ అవన్నీ చాలా ప్రాసెస్ కదా. మనకి ఇన్స్టెంట్గా అవ్వాలి అంటే కనుక కరాచీ నూకతో అయితే ఈజీగా చేయొచ్చు. అందుకని ఇంక ఈయన్ని పంపించి మార్నింగే కరాచీ నూక అయితే తెప్పించి ఇంకా వడియాలు అయితే చేస్తున్నాను అనమాట. అంటే ఖాళీనే కదా, ఏమన్నా పనులు ఉన్నాయనుకోండి ఇలాంటివి ఏం కుదరదు. తర్వాత ఇంకా స్కూల్ అది స్టార్ట్ అయితే ఇంక ఏం కుదరదు కదా అని చెప్పేసి ఇంకా ఇది తెప్పించి ఇంక వేద్దామని అనుకున్నాను. అయితే కరాచీ నూక వెళ్ళిన తర్వాత చిల్లర అయితే మిగిలిందంట, అదైతే అక్కి తీసుకొచ్చింది. అక్కి చేత ఈ డిబ్బీలో అయితే వేయించాను. ఇక్కడ రెండు ఉన్నాయి కదా, పైదేమో అక్కిది, కిందదేమో ఆదర్శది అనమాట. అంటే పిల్లలకి కూడా నేను ఇప్పటి నుంచే సేవింగ్ అయితే నేర్పిస్తున్నాను అనమాట. అంటే వాళ్ళకి వచ్చిన దాంట్లో ఇలా ఇలా దాయాలని చెప్పేసి వాళ్ళకి అర్థమైన అర్థంగా అవ్వకపోయినా కానీ నేనైతే అలా దాయిపిస్తాను అనమాట. అదే వాళ్ళకి ఏంటంటే ఏజ్ పెరిగే కొద్దీ వాళ్ళకి అర్థమవుద్ది, మనం అన్నీ కూడా చెప్పక్కర్లేదు, ఇలా దాచుకోవాలనే ఐడియా వాళ్ళకే వస్తుంది అనమాట. ఇంకైతే నేను ఏం చేశానంటే ఒక కప్పు కరాచీ నూక తీసుకొని తొమ్మిది కప్పులు నీళ్ళు అయితే బా పక్కన ఒక గిన్నెలో వేసి బాయిల్ చేసుకుంటున్నాను అనమాట. ఈ లోపల ఏం చేశానంటే పక్కన మా ఇంటి పక్కనే పిండి అమ్ముతారు, ఇరవై రూపాయల పిండి అయితే తీసుకొచ్చి ఇంక టిఫిన్ అయితే చేసేస్తున్నాను. ఒక స్టవ్ మీద అయితే ఆ వడియాలకైతే పిండి వాటర్ మరుగుతుంది. ఈ పక్క నుంచేమో నేను ఇంక అట్లయితే వేసేస్తున్నాను. చట్నీ కూడా ఒక సైడ్ నుంచి వేసేస్తున్నాను అనమాట. నేను వర్క్ అయితే చాలా ఫాస్ట్గా చేస్తాను అనమాట, అందుకని నాకేం పెద్ద బర్డెన్ అనిపించదు. ఒక పక్క నుంచి వడియాలు పెడుతూనే అదే వడియాల పిండి ఉడకబెట్టుకుంటేనే టిఫిన్ చట్నీ కూడా చేస్తాను. ఈ బాక్స్ చూసారా, ఇది ఏంటంటే స్టీల్ బాటిల్ ఒకటి కొనుక్కున్నాను అనమాట. అది పైన ఇస్తారు కదా, అది కార్డ్బోర్డ్ బాక్స్ ఉంది. ఇది ఏం చేశానంటే కట్ చేసుకుని సీజర్స్, నైఫ్, తర్వాత గ్యాస్ లైట్ ఇవన్నీ వేసుకున్నాను అనమాట. అంటే ఇవన్నీ ఒక చోట పెడుతుంటే ఒకటి ఓ పక్కకి ఒకటి ఓ పక్కకి వెళ్ళిపోతుంది, తీసుకునేటప్పుడు మళ్ళీ నెతుక్కోవాల్సి వస్తుంది అనమాట. అలా ఇలా అనుకోండి దాంట్లో వేసేసుకుంటాం కాబట్టి మనకి ఇంకెక్కడికి వెళ్ళవు, ఎప్పుడు కావాల్సి వచ్చినా దాంట్లో తీసుకోవచ్చు కదా, ఇది బాగుంది కదా అని చెప్పేసి నేనైతే అలా కట్ చేయమన్నాను అనమాట ఈయన్ని. మార్నింగ్ ఇంకా నా బాధ భరించలేక, ఎందుకంటే ఓ పదిసార్లు అయినా చెప్పుంటాను, ఇంకా అందుకని నా బాధ భరించలేక కట్ చేసి అయితే ఇచ్చేసారు. ఇంకా మూలన అయితే అది పెట్టేశాను. ఇంకొక పక్క నుంచి ఏం చేశానంటే మిక్సీ గిన్నెలో పచ్చిమిర్చి, జీలకర్ర రెండు వేసుకుని ఏం చేశానంటే కచ్చాపచ్చాగా నలిపేసుకున్నాను అనమాట. అది తీసుకొచ్చి వాటర్లో యాడ్ చేసేసాను. అంటే కారం కావాలి కదా మనకి, మామూలుగా అయితే ఎండుమిర్చి ఫ్లేక్స్ కూడా వేసుకోవచ్చు, నాకు పచ్చిమిర్చి వేస్తేనే ఇష్టం అనమాట, ఫ్లేవర్ బాగుంటుందని చెప్పేసి నేనైతే పచ్చిమిర్చి జీలకర్ర రెండు కూడా కచ్చాపచ్చాగా కలిపి వేసేసుకున్నాను.
అదే మిక్సీ గిన్నెలో అయితే చట్నీ చేసేస్తున్నాను అనమాట. ఎందుకంటే అది పచ్చిమిర్చిదే కదా, పెద్ద కడగక్కర్లేదని చెప్పేసి ఇంక దాంట్లోనే వేసేస్తున్నాను. లాస్ట్లో అయితే కొన్ని పోపులు ఉంచుకుంటున్నాను అనమాట. ఎందుకంటే చట్నీ బాగా గ్రైండ్ అయిపోయిన తర్వాత ఈ పోపులు దాంట్లో వేసుకున్నాను అనుకోండి, క్రంచి క్రంచీగా ఉంటాయి అనమాట. మధ్యలో తినేటప్పుడు బాగుంటుంది. అందుకని చెప్పేసి నేను అయితే కొంచెం అయితే ఉంచుకున్నాను. తర్వాత ఇది బాగా మరుగుతున్నాయి కదా వాటర్. ఇప్పుడు ఏం చేయాలంటే బొంబాయి రవ్వ ఉంటుంది కదా, ఆ బొంబాయి రవ్వని మనం వేసేసుకోవాలి. ఉప్మాకి ఎలా వేసుకుంటాం సేమ్ అలాగే. కొంతమంది ఏంటంటే వాటర్లో కూడా కలిపేస్తారు, అలా కూడా వేసుకోవచ్చు, అది మన ఇష్టం అనమాట. నేనైతే ఇలా డైరెక్ట్గా వేసేస్తాను. అయితే ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే బాగా కలుపుకోవాలి, లేకపోతే ఉండలు కట్టేసినాయి అంటే వడియాలు సరిగ్గా రావన్నమాట. ఇంక తర్వాత మేమైతే టిఫిన్ అయితే తినేసాము. ఏం రీల్స్ చూస్తూ కూర్చున్నారు ఇన్స్టాగ్రామ్లో. అంతే ఇంకా టీ ఉంది కదా అని చెప్పేసి కొంచెం అయితే ఇచ్చాను అనమాట. ఇంకా చూసారా కన్సిస్టెన్సీ ఎలా వచ్చిందో. నేను ఇలా తిప్పుతుంటే నేను ఆ ఫోర్స్కి గరిటె దాంట్లో పడిపోయింది అనమాట. చాకుతో అయితే తీసాను. తర్వాత ఇలా ఫ్లోయింగ్ కన్సిస్టెన్సీలో రావాలండి. అంటే వడియాలు వేసుకోవడానికి కొంచెం జిగురు జిగురుగా వచ్చి ఆ ఫ్లోయింగ్ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు మాత్రమే కట్టేసుకోవాలన్నమాట. కొంతమంది ఏంటంటే ఆ ఉప్మాలో ఉడిపోయింది కదా ఉడికిపోయింది కదా అని దింపేస్తారు. అలా అయితే వడియాలు సరిగ్గా రావన్నమాట. తర్వాత అయితే అక్కి చూసారా, వాళ్ళ డాడీ తాగిన కప్ కూడా తీసుకొచ్చి ఇచ్చేసింది. తర్వాత ఈ చీర మీద అయితే వడియాలు పెడదాం అనుకుంటున్నాను అనమాట. ఇది ఇంకా అయిపోతుంది, ఇంకొక ఐదు నిమిషాల్లో కట్టేస్తాను అనగా ఇంకా చీర ఏం చేశానంటే తడుపుకుని పెట్టుకుంటున్నాను అనమాట. మా ఇంటికి ఓనర్ గారు పైన ఉంటారు కదా, ఆవిడే నేను అనుకోకుండా అంటే తెలియకుండానే ఒకరికొకరు వడియాలు పిండిలో అయితే ఉడకబెట్టేసుకున్నాం అనమాట. నేను ఉడకబెట్టేటప్పుడు ఆవిడ పిలిచి నేను ఇలా పిండి ఉడకబెడుతున్నాను, కొంచెం వడియాలు పెట్టడానికి వస్తావా అని అడిగారు. అయ్యో నేను కూడా ఉడకబెడుతున్నానండి, వస్తానండి అని చెప్పేసి అన్నాను అనమాట. ఆవిడైతే మార్నింగే ఉడకబెట్టేశారు, అందుకని ఆవిడ పిండి తొందరగా అయిపోయింది అనమాట. నాది ఇంకా బాయిల్ అవుతుంది కదా అని చెప్పేసి నడండి అయితే పెట్టేద్దామని చెప్పేసి ముందు వచ్చేసి పైకి ఆవిడ వడియాలన్నీ పెట్టేశాము. ఆవిడ బియ్యం పిండితో చేశారనమాట. ఆ వడియాలు అయితే పెట్టేసామన్నమాట. ఇందాక చూసారు కదా ఎల్లో కలర్ సారీ మీద ఉంది. పిండి అయితే ఉడికిపోయింది. ఈయన అయితే పైకి తీసుకురమ్మన్నాను అనమాట. అంటే అది వేడిగా ఉంటుంది కదా, గమ్మున పొరపాటున ఏమన్నా మెట్లు అది తగిలితే మళ్ళీ మొత్తం అంతా పిండి వేస్ట్ అవుద్ది, ప్లస్ కాలు మీద కూడా పడతాయి కదా అని చెప్పి ఈయన అయితే తీసుకురమ్మన్నారు, కొంచెం స్ట్రాంగ్గా పట్టుకుంటారు కదా అని ఈయనైతే తీసుకొచ్చారనమాట. వచ్చిన తర్వాత చీర షాపుగా వేయాలి కదా, అందుకని చెప్పేసి ముందు ఏం చేస్తున్నామంటే ఒకసారి మొత్తం అంతా విడదీసేసి ఇలా రెండు పొరలుగా వేసుకుంటున్నాం అనమాట. అంటే ఒక పొర అంతా వడియాలు ఏం రావు, అందుకనే రెండు పొరలు వేసుకుని వడియాలు అయితే వేసేస్తున్నాను. అప్పటికి ఎండ చాలా ఎక్కువైపోయింది అనమాట. అయితే ఇంకా సర్లే ఫాస్ట్ ఫాస్ట్గా వేసేద్దామని మొదలెడుతుంటే మా ఆయన వచ్చి అంటారు కదా, అదిగో నువ్వు నీ ఇష్టం వచ్చినట్టు వేసేస్తున్నావు, అదిగో స్టార్టింగ్ నుంచి అలా అలా వేసుకుంటా రావాలి, అలా రావాలని నాకు సలహాలు ఇస్తారనమాట. నాకు ఒళ్ళు మండి నువ్వు వెయ్యి, నువ్వు ఎత్తే తెలుస్తుంది నీకు అని చెప్పేసి గట్టిగా రెండు కసులు కసిరితే చేసుకో నీ పనులు నువ్వు చేసుకో అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయారనమాట. ఇంకా తర్వాత ఇంక నేనైతే గబగబా ఇంక వేసేసి ఇంకా వచ్చేసాను. అప్పటికి ఎంత వేడి వచ్చిందో అంటే నైన్ అయిపోయిందండి, లేట్గా కదా చేసింది, అందుకని చెప్పేసి నైన్ అయిపోయింది అనమాట. ఇంకా గబగబా వేసేసి ఇంకా కిందకైతే వచ్చాము. అక్కినేని కిందకి వెళ్ళిపోమని అనమాట, ఎండ ఎక్కువగా ఉంది కదా ఎందుకులే అమ్మ అంటే అస్సలు వినలేదు అది, నేను కూడా వస్తాను నేను కూడా ఉంటానంది. ఇంట్లో అసలు ఖాళీగా ఉండబుద్ధి కాదనమాట, ఇలాంటి పనులు ఏదో ఒకటి పెట్టుకుంటూ ఉంటాను. ఈ రోజు అయితే ఇంక ఈ వడియాల కార్యక్రమం అవుతుంది ఈ రోజుకి.
ఇంకా బియ్యం పిండి ఉందనమాట. అంటే మా ఓనర్ గారు పెట్టారు కదా, ఆవిడ పెట్టిన తర్వాత ఇంకా పిండి ఉందంట, అవి కూడా నాకు ఇచ్చారు కొంచెం పిండి, అవి రేపు పెడతానమాట. నాకు ఈ వడియాలు ఎప్పుడు పెట్టినా ఒకటి గుర్తొస్తుంది ఏంటంటే, ఆదర్శ్ చిన్నప్పుడు ఇలాంటి వడియాలు పెట్టి ఏం చేసేదానంటే స్నాక్స్ టైంలో అంటే వాడికి ఎప్పుడైనా బయటికి తీసుకెళ్ళినప్పుడు లేదంటే చర్చికి తీసుకెళ్ళినప్పుడు ఏం చేసేదానంటే వడియాలు వేపేసి బాక్స్లో వేసి తీసుకెళ్ళేదాన్ని అనమాట. అయితే నేను ఒకసారి నేను చర్చికి వెళ్ళినప్పుడు మరి స్నాక్స్ అని అడుగుతారు కదా, ఆ మోటు పట్లు అవి ఏం తినకూడదు చిన్నపిల్లలు. ఏంటంటే మనం ఈజీగా ఉందని కదా అని చెప్పి ఫైవ్ రూపీస్ ఇలా పట్టుకెళ్ళి ప్యాకెట్లు కొనుక్కుని తెచ్చేసి ఇచ్చేస్తాం, కానీ అవి చాలా డేంజర్ అనమాట హెల్త్కి, చిన్నపిల్లల హెల్త్కి. అయితే నేను ఏం చేసేదాన్ని అంటే అవన్నీ ఇవ్వడం ఇష్టం ఉండేది కాదనమాట. ఈ వడియాలు వేపేసి బాక్స్లో వేసుకుని పట్టుకెళ్ళేదాన్ని అనమాట. అలా ఓ రోజు చర్చికి వెళ్తే నా వెనకాల కూర్చుంటారు కదా, వాళ్ళు చాలా నవ్వుకున్నారండి. నాకు వినిపించింది కూడా, వడియాలు తెచ్చిందేంటి వడియాలు తెచ్చిందేంటి అని చెప్పేసి అనుకున్నారు. నాకు నాకు అప్పుడేం బాధ అనిపించలేదు, కానీ నా పద్ధతి నాదే అనుకుంటూ పోయాను అనమాట. ఏంటంటే వాళ్ళ ఉద్దేశం ఏంటంటే వడియాలు వేపి తెచ్చిందంటే ఒక ఐదు రూపాయలు కూడా కొనలేదా అంత లేదా అన్నట్టుగా వాళ్ళ ఫీలింగ్ అనమాట. వాళ్ళు నేను చూసినప్పుడు కూడా వాళ్ళ ఫేస్ ఫీలింగ్స్ అర్థమవుతూ ఉంటాయి కదా, వడియాలు తెచ్చావా అన్నట్టు చూసారనమాట. నేనేం పట్టించుకోలేదు. తర్వాత కూడా నేను మళ్ళీ రెండు మూడు సార్లు వాళ్ళ దగ్గర కూర్చున్నా కానీ నేను అయ్యే వడియాలు పట్టుకెళ్ళి వాళ్ళ ముందే మళ్ళీ ఆదర్శ పెట్టాను. ఇంక ఈ పిల్లంతే అని చెప్పేసి ఇంక రెండోసారి ఏమనలేదనమాట. చివరికైతే పెట్టేశానండి. పెట్టేసి ఆ ఇటుకలు అయితే పెట్టాను ఎగరకుండానే. అంటే గాలి కూడా ఎక్కువ వేస్తుంది అనమాట, చీర చిగురు చివరల నుంచి ఎగిరిపోతున్నాయి, వడియాల్లో పడిపోతున్నాయి. ఇదైతే అమ్మాజీ గారివి, అంటే మా ఇంటికి ఓనర్ గారి పిండి వడియాలు. అవేమో కరాచీ నూకతో పెట్టినా అనమాట. ఇంకా టైం అయితే నైన్ థర్టీ అయిపోయిందని చెప్పేసి ఈయన ఇంకా గబగబా రెడీ అయిపోయారు. ఈయన మార్నింగే లేచి పిండి తెచ్చిన తర్వాత బండి క్లీన్గా తుడుచుకున్నారనమాట. కాకి ప్లేస్ ఇంకెక్కడ దొరకలేదు, తుడిచిన బండి మీద వేసింది అనమాట. ఈయనేమో కాకిని రెండు తిట్లు తిట్టుకుని శుభ్రంగా క్లీన్ చేసుకుని అయితే ఈయన ఇంకా వెళ్ళిపోయారనమాట. వెళ్ళిపోయిన తర్వాత అక్కి అయితే టిఫిన్ చేయలేదనమాట ఈరోజు సరిగ్గా. అంటే నేను ఇంక ఈ పిండి ఉడకబెట్టడంలో వడియాలు పెట్టడంలో హడావిడిలో ఏంటంటే ఈయన తినిపించమన్నాను, నాతో పాటు పైకి వచ్చేసింది తప్ప టిఫిన్ తినలేదనమాట. ఇంకా బూస్ట్ అయితే కలిపిద్దామని చెప్పి కలిపాను, కానీ ఒక రెండు సిప్పులు ఇలా తాగిందంటే ఇంక నాకు వద్దు అనేసింది అనమాట. ఇలాంటి సగం సగం తిండే తింటది ఇది. ఇది ఇంక పెద్దది అయిన తర్వాత తనంతట తాను తినాలని తెలుసుకోవాలి తప్ప ఇంకెంత బలవంతం పెట్టినా ఇంకా తినట్లేదు. ఇంకా అది తాగేసాక అయితే పడుకుందనమాట. ఇంకా పడుకున్నాక ఇంకా గబగబా వంట మొదలు పెట్టేద్దాం అనుకునే లోపల కాలింగ్ బెల్ మోగింది. ఎవరా అని చూస్తే కేబుల్ అతను వచ్చారనమాట. అసలు యాక్చువల్గా మేము కేబుల్ కూడా వేయించుకోలేదంటే నేను మార్నింగ్ వెళ్తాను ఈవినింగ్ వస్తాను, వచ్చిన తర్వాత పనులు సరిపోతాయి, పిల్లలు కూడా నాతో పాటు స్కూల్కి వస్తారు, ఇంకేం చూస్తారు. స్కూల్ నుంచి వచ్చిన తర్వాత కూడా చదువు చదువు హోంవర్క్స్ చేయని నాలుగు బుర్రలు తినేస్తాను, ఇంకా వాళ్ళకి చూడడానికి టైం ఉండదు అనమాట. ఇంకా అందుకని అయితే కేబుల్ అయితే వేయించలేదు. అయితే ఈ వన్ మంత్ ఖాళీనే కదా, అంటే ఆదర్శ మళ్ళీ ఒక టూ డేస్లో వచ్చేస్తాడు ఇంటికి, అప్పుడు ఖాళీగానే ఉంటాడు, ఎండలో తిరుగుతూ ఉంటాడు అనమాట. ఎందుకులే అని చెప్పేసి కేబుల్ అయితే వేయించాము. వన్ మంత్ అయిన తర్వాత అలాగే తీయించేస్తానులేండి. టూ ఫిఫ్టీ అయితే తీసుకున్నారనమాట. అంటే ఆల్రెడీ బాక్స్ ఉంది, సెటప్ బాక్స్ ఉంది, ఆ బాక్స్కే కనెక్షన్ అయితే ఇచ్చారు. జియోది ఇప్పుడు కొత్తగా వస్తున్నాయి కదా మంత్లీ టూ ఫిఫ్టీ రూపీస్, అదైతే తీసుకున్నాను అనమాట. ఇంకా అక్కి అయితే పడుకుంది. పడుకున్న తర్వాత నేనైతే వంట చేశాను. ఎవరైనా కనుక మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే నా ఛానల్ చూడండి, వీడియోస్ చూడండి, వీడియో నచ్చితేనే నా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.